ఈరోజు మొదటి మార్గశిర శనివారం. ఈ కథను వింటే చాలు, ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం కలిగి శనిగ్రహ బాధలు పూర్తిగా తొలగిపోతాయి. శనీశ్వరుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. మరి అంతటి పరమ పవిత్రమైన కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. సుభద్ర అర్జునుల కుమారుడు అభిమన్యుడు. అతడు యువకుడైనా భారత యుద్ధ వీరులలో చెప్పుకోదగినవాడు. కురుక్షేత్ర సంగ్రామంలో పద్మవ్యూహాన్ని విచ్ఛిన్నం చేసి కౌరవ నాయకులందరినీ గడగడలాడించిన వీరాగ్రగణ్యుడు. పాపం అధర్మ యుద్ధంలో నేలకు ఒరిగిపోయాడు. అతను చనిపోయాడు. అభిమన్యుడు చనిపోయిన నాటికి అతని భార్య ఉత్తర గర్భవతి. అప్పుడే అశ్వత్థామ బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని ప్రయోగించాడు. పాండవ వంశాన్ని నిశ్శేషంగా నిర్మూలించాలి అనేది అతని ధ్యేయం. బ్రహ్మ శిరోనామకాస్త్రం ఉత్తర గర్భంలోని శిశువును వేధించడంతో కృష్ణుణ్ణి ఆమె వేడుకుంది. బిడ్డను బ్రతికించమని ఎంతగానో ప్రాధేయపడింది. కృష్ణుడు అభయాన్ని ప్రసాదించాడు. తన యోగమాయను ఉత్తర గర్భంలోనికి ప్రవేశపెట్టాడు. ఆ యోగమాయ బొటనవేలంతటి బుడతడై గదాయుధాన్ని తిప్పుతూ బ్రహ్మ శిరోనామకాస్త్ర ప్రభావాన్ని అనుక్షణం అడ్డుకోసాగింది. ఉత్తర గర్భస్థ శిశువుని కాపాడడం మొదలుపెట్టింది. అదంతా గర్భస్థ శిశువు గమనిస్తూ ఉన్నాడు. ఎవరీ బుడతడు? గదాయుధాన్ని ఎందుకు చేపట్టాడు? ఎందుకు తనని కాపాడుతున్నాడు అంటూ పరీక్షించడం మొదలుపెట్టాడు. ఆ పరీక్షలో తొమ్మిది నెలలు నిండిపోయాయి. బుడతడు అదృశ్యమయ్యాడు. ఉత్తర ప్రసవించింది. తేజశాలి అయిన పరీక్షిత్తు జన్మించాడు. గర్భంలోనే పలు ప్రశ్నలను సంధిస్తూ పరీక్షించిన కారణంగా పరీక్షిత్తు అన్న పేరు అతనికి సార్థకమయ్యింది. ధర్మరాజు మనవడు అయిన పరీక్షిత్తును చూసి ఎంతగానో ఉప్పొంగిపోయాడు. ఆ సందర్భంలో అనేక దానధర్మాలు చేశాడు. జ్యోతిష్యులను పిలిపించి పరీక్షిత్తుని జాతకాన్ని పరీక్షించమని చెప్పాడు. వారు అతని జాతకాన్ని చూసి ఇలా చెప్పారు. అతను పరమ భాగవోత్తముడు, ప్రపంచ ప్రసిద్ధి చెందుతాడని చెప్పారు. ధర్మరాజు ఆ మాటలకు ఎంతగానో ఆనందించాడు. ఇంకా వినండి మహారాజా అంటూ ఇలా చెప్పారు. ఈ పరీక్షిత్తు ప్రహ్లాదుల్లా మహాభక్తుడై మీ వంశానికి గొప్ప కీర్తి ప్రతిష్టలు తెస్తాడు. ఇక్ష్వాకుల ప్రజలను కంటికి రెప్పలా కాపాడుతాడు. శ్రీరాముడిలా పుణ్యపురుషుడు అవుతాడు. శిబి చక్రవర్తిలా మహాదాత అవుతాడు. పరాక్రమంలో సాటిలేనివాడై అనేక అశ్వమేధాలు చేస్తాడు.
శుకయోగితో తత్పోదేశం పొంది గంగానదిలో దేహాన్ని వదిలి చివరికి విష్ణుపదం చేరుకుంటాడు అని అన్నారు. జ్యోతిష్యులు చెప్పినట్లుగానే ధర్మరాజు అనంతరం పరీక్షిత్తు హస్తినాపురానికి రాజైనాడు. సమస్త భూమండలాన్ని అనేక సంవత్సరాలు పరిపాలించాడు. జగత్ప్రసిద్ధుడయ్యాడు. పరీక్షిత్తు భార్య ఉత్తరుని కుమార్తె ఇరావతి. వారికి జనమేజయుడితో సహా నలుగురు కుమారులు జన్మించారు. ఇంతలో ద్వాపరయుగం ముగిసిపోయింది. kaliyugam ప్రవేశించింది. తన రాజ్యంలో కలిపురుషుడు ప్రవేశించాడు అని తెలుసుకున్నాడు పరీక్షిత్ మహారాజు. అతన్ని నిలువరించేందుకు చతురంగ బలాలతో శస్త్ర అస్త్రాలతో బయలుదేరాడు. అనేక పుణ్యకార్యాలు చేశాడు. హరిభక్తులకు అపరిమితంగా దానధర్మాలు చేశాడు. భగవద్భక్తితో రాజ్యపాలన చేస్తూ పూర్వీకుల కథలు వినసాగాడు. అలాగే రోజులు గడిచిపోతున్నాయి. ధర్మదేవత వృషభరూపం ధరించింది. ఒంటికాలిపై తిరగడం మొదలుపెట్టింది. భూమాత గోవు రూపం ధరించింది. దూడను పోగొట్టుకున్న దానిలా దుఃఖించడం మొదలుపెట్టింది. ఒక్కసారిగా రెండూ కలుసుకున్నాయి. ఏడుస్తున్న గోవును చూసి వృషభం ఇలా అడిగింది, నీవు ఎందుకు ఏడుస్తున్నావు అని అడగగా, ఏమి చెప్పమంటావు, శ్రీకృష్ణుడు అవతారం చాలించాడు, నన్ను విడిచి వెళ్ళిపోయాడు. ఆ వియోగాన్ని భరించలేక ఉన్నాను. ఈ బాధ చాలదు అన్నట్లుగా ఇప్పుడు కలి ప్రవేశించింది అని చెప్పింది గోవు. అవును అన్నట్లుగా తల ఊపింది వృషభం. గోవును బాధగా చూసింది. అయినా నీకు తెలియంది ఏముంది ధర్మమూర్తి, మూడు పాదాలు పోగొట్టుకున్నావు, ఒంటి పాదం మీద నడుస్తున్నావు, ఎంత బాధపడుతున్నావో. లోకంలో అవినీతి అధర్మం పెచ్చు పెరిగిపోయాయి. ఇక దిక్కెవరు మనకు, అందుకే ఈ కన్నీరు అని పలికింది గోవు. అప్పుడా రెండు కురుక్షేత్ర ప్రాంతంలో సరస్వతీ నదీ తీరాన నిలిచి ఉన్నాయి. అదే సమయానికి అటువైపుగా పరీక్షిత్ మహారాజు వచ్చాడు. వస్తున్న అతనికి ఒక దృశ్యం కనిపించింది. అబ్రాహ్మణుడు ఒకడు రాజులా వేషం వేసుకుని కొరడా పట్టుకుని కొడుతూ నిలిచి ఉన్న గోవుని వృషభాన్ని కాలుతో తంతున్నాడు. వృషభం చాలా తెల్లగా ఉంది. దానికి ఒక్కటే కాలు. అతని హింసకి అది తట్టుకోలేక ఒంటికాలితో పడుతూ లేస్తూ ఉంది. భయంతో మలమూత్రాలు విసర్జిస్తూ ఉంది. గోవు కూడా అతని హింసను భరించలేక అంబా అని గగ్గోలు పెడుతూ కన్నీరు కారుస్తూ ఉంది.
ఆ దృశ్యాన్ని చూసి పరీక్షిత్ మహారాజు తట్టుకోలేకపోయాడు. పరుగు పరుగున అక్కడికి వచ్చాడు. ఓరి పాపాత్ముడా, ఎవడ్రా నువ్వు? చూస్తే రాజులా ఉన్నావు, చేసే పని ఏమో మూగజీవాలను హింసిస్తున్నావు. నిన్ను క్షమించకూడదు, నీకు చావు తప్పదు అని అన్నాడు పరీక్షిత్ మహారాజు. తెల్లగా వెలుగునీరుతున్న వృషభాన్ని చూశాడు. సాలోచనగా ఇలా అన్నాడు, వృషభరాజా, ఎవరు నువ్వు? నిజం చెప్పు. నాకేమో నువ్వు వృషభ రూపాన్ని ధరించిన ధర్మదేవతలా ఉన్నావు. మూడు కాళ్ళు ఎలా పోగొట్టుకున్నావు? ఒంటికాలి మీద ఈ కుంటి నడక ఎందుకు ప్రాప్తించింది? నిన్ను ఇలా చేసిందెవరు? ఆ అబ్రాహ్మణుడా? చెప్పు, వెంటనే ఇతన్ని హతమారుస్తాను అని అన్నాడు. అప్పుడా వృషభం, మహారాజా, ధర్మ అధర్మ విచక్షణ చేయగల మహనీయుడవు నువ్వు. నాకు ఈ కష్టాన్ని కలిగించింది ఎవరో మీకు తెలియదా? తెలియకపోతే తెలుసుకో. తెలుసుకొని ఏం చేయాలో కూడా నువ్వే నిర్ణయించుకో అని పలికింది వృషభం. ఆ మాటలు విని పరీక్షిత్ మహారాజు ఆలోచించడం మొదలుపెట్టాడు. సర్వం తెలుసుకోగలిగాడు. అనుమానం లేదు, ఈ వృషభం ధర్మదేవతే అని అనుకున్నాడు. ధర్మదేవతకు నాలుగు పాదాలు. అవి ఒకటి తపస్సు, రెండు శౌచం, మూడు దయ, నాలుగు సత్యం. కృతయుగంలో ధర్మం నాలుగు పాదాలతో నడిచింది. త్రేతాయుగంలో మూడు పాదాలతో నడిచింది. ద్వాపరయుగంలో రెండు పాదాలతో నడిచి ఇప్పుడు ఈ kaliyugam లో మూడు కాళ్ళు పోగొట్టుకొని సత్యమనే ఒంటికాలితో కుంటుతుంది. ఆ కాళ్లను కూడా తెగ నరికేందుకు ప్రయత్నిస్తున్నాడు ఈ కలిపురుషుడు. కలిప్రవేశంతో ధర్మదేవత భూదేవత పొందుతున్న దుఃఖాన్ని తెలుసుకున్నాడు ఆ మహారాజు. అబ్రాహ్మణులే ముందు ముందు రాజ్యాలు ఏలుతారని తెలుసుకున్నాడు. ఎంతగానో బాధపడ్డాడు. అంతలోనే తేరుకుని ధర్మదేవతకు భూదేవతకు అభయమిచ్చాడు. వారిని ఓదార్చాడు. ఆలస్యం చేయకుండా అసత్యానికి అధర్మానికి నిలయమైన కలిని కడతేర్చేందుకు ఖడ్గాన్ని ఎత్తాడు పరీక్షిత్ మహారాజు. వేటు తప్పదు అని అనుకున్న కలిపురుషుడు గడగడ వణికిపోయాడు. అతనికి దిక్కుతోచలేదు. వెంటనే చేతులెత్తి నమస్కరించి శరణు అంటూ పరీక్షిత్ పాదాలను ఆశ్రయించాడు. శరణన్న వారిని చెయ్యెత్తి కొట్టడం కూడా మహాపాపం. అందుకని నేను నిన్ను చంపకుండా వదిలిపెడుతున్నాను. పో, ఇక్కడ్నుండి పో అన్నాడు పరీక్షిత్ మహారాజు.
కలిపురుషుడు దిక్కులు చూశాడు. ఎక్కడికి వెళ్ళాలి అనేది అతనికి అంతు చిక్కలేదు. నువ్వు ఉన్న చోట అధర్మం, అసత్యం, అలక్ష్మి, స్వధర్మ త్యాగం, చౌర్యం, లోభం, కపటం, కలహం అన్నీ తాండవిస్తాయి. పరమ పవిత్రమైన ధర్మానికి నిలయమైన యజ్ఞభూమి లాంటి ఈ బ్రహ్మవర్త దేశంలో నువ్వు ఉండడానికి వీలులేదు. నువ్వు ఇక్కడ కాలు మోపితే నేను ఒప్పుకోను, ఖండిస్తాను. తక్షణం తప్పుకో ఇక్కడ్నుండి అన్నాడు మహారాజు. దానికి సమాధానంగా మళ్లీ చేతులు జోడించాడు కలిపురుషుడు. దీనంగా ఇలా ప్రార్థించడం మొదలుపెట్టాడు. మహారాజా, నిన్ను శరణు కోరాను, ప్రసాదించావు, ధన్యుణ్ణి అయ్యాను. అయితే నన్ను పొమ్మనడం నీకు భావ్యం కాదు. తప్పదు, నిష్క్రమించాల్సిందే అంటే నేను ఎక్కడ ఉండాలో, ఏ చోటున నివసించాలో కూడా నువ్వే చెప్పు. ఎక్కడికి వెళ్దామన్నా, ఎటు చూద్దామన్నా ఆగ్రహంగా ఖడ్గాన్ని ఎత్తిపట్టుకుని ఎటువైపు చూస్తున్నా నువ్వే కనిపిస్తున్నావు. నాకు భయం వేస్తుంది. దయచేసి అన్యదా భావించకుండా చెప్పు మహారాజా, నేను ఎక్కడ ఉండాలో నువ్వే చెప్పు. అక్కడే నా నివాసాన్ని ఏర్పరచుకుంటాను అని అన్నాడు కలిపురుషుడు. కన్నీరు పెట్టుకుని ఎంతగానో ప్రాధేయపడ్డాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు ఆలోచనలో పడ్డాడు. బాగా ఆలోచించిన తర్వాత చివరికి ఇలా అన్నాడు. జూదం, మద్యపానం, స్త్రీలు, హింస ఈ నాలుగు ఉన్న చోట నువ్వు ఉండు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని అన్నాడు పరీక్షిత్ మహారాజు. తనకు అభ్యంతరం అనుకున్నాడు కలిపురుషుడు. జూదం ఉన్న చోట అమృతం ఉంటుంది, మద్యపానం ఉన్న చోట మదం ఉంటుంది, స్త్రీలు ఉన్న చోట కామం ఉంటే హింస ఉన్న చోట క్రౌర్యం ఉంటుంది. విడివిడిగా ఇన్ని చోట్ల ఉండే కంటే అన్నీ ఉన్న ఒకే ఒక స్థానంలో తాను ఉండడం తనకు క్షేమం అనుకున్నాడు కలి. ఆ స్థానాన్ని నిర్దేశించవలసిందిగా పరీక్షిత్ మహారాజును ప్రార్థించాడు. పరీక్షిత్ మహారాజు మళ్ళీ ఆలోచించాడు. తర్వాత ఇలా అన్నాడు. సువర్ణంలో ఉండు, నువ్వు కోరుకున్నవన్నీ అందులోనే ఉంటాయి. అంతేకాదు, నీకు దానిని ఐదవ స్థానంగా కూడా నిర్దేశిస్తున్నాను అని చెప్పగానే కలిపురుషుడు ఎంతగానో ఆనందించాడు. అమృతం, మదం, కామం, కౌర్యం, రజస్సు ఈ ఐదింటికి సువర్ణమే స్థానం, చక్కని స్థానం, తాను ఉండదగింది అదే అని కలిపురుషుడు ఎంతగానో ఆనందించాడు. పరీక్షిత్ మహారాజుకి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సత్యం అనే ఒంటికాలి మీద నడిచిన ధర్మదేవతకు తపస్సు, శౌచం, దయ మిగిలిన మూడు పాదాలు కల్పించి హస్తినాపురానికి చేరుకున్నాడు మహారాజు.
ఆ మహారాజు పరిపాలించినంతకాలం ఆ భూభాగంలో అడుగుపెట్టలేకపోయాడు కలిపురుషుడు. అణిగిమణిగి ఉన్నాడు. ఒకరోజు పరీక్షిత్ మహారాజు వేటకు బయలుదేరాడు. అడవిలో అనేక మృగాలను వేటాడాడు. ఆ వేటాడడంలో బాగా అలసిపోయాడు. తాను ఎక్కడ ఉన్నది తెలుసుకోలేకపోయాడు. ఆకలి, దాహం బాధించడం మొదలుపెట్టాయి. చుట్టూ ఒక్కసారి చూశాడు. తాగేందుకు చుక్క నీరు కాని, తినేందుకు చెట్టున చిన్న కాయ కాని కనిపించలేదు. వాటి కోసం వెతకడం మొదలుపెట్టాడు. వెతుకుతూ వెతుకుతూ మహాముని శమీకముని ఆశ్రమానికి చేరుకున్నాడు. అక్కడ శమీకుడు సమాధినిష్ఠుడై తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. పరీక్షిత్ మహారాజు అతన్ని సమీపించాడు. దాహంగా ఉంది అని చెప్పాడు. నీటిని ప్రసాదించమని వేడుకున్నాడు. కాని శమీకుని దగ్గర నుంచి ఎటువంటి సమాధానం లేదు. అతడు సమాధి స్థితిలో ఉన్నాడనే విషయం పరీక్షిత్ మహారాజు తెలుసుకోలేకపోయాడు. తీవ్రమైన కోపాన్ని తెచ్చుకున్నాడు. చక్రవర్తినన్న గౌరవం లేదని, దాహం తీర్చమంటే కనీసం బదులు లేదని పట్టరాని ఆగ్రహంతో ఊగిపోయాడు. శమీకుడు నిజంగా తపస్సులో ఉన్నాడా, లేకపోతే చక్రవర్తి పిలిస్తే పలికేదేమిటి అని పరాకు చేస్తున్నాడా తేల్చుకోవాలి అని అనుకున్నాడు పరీక్షిత్ మహారాజు. దగ్గరలో నేలమీద చచ్చిపడి ఉన్న పామును చూశాడు. దానిని తన వింటికొనతో తీసి శమీకముని మెడలో వేశాడు. తగిన శిక్ష వేశాను అని అనుకుని అక్కడ్నుండి నిష్క్రమించాడు పరీక్షిత్ మహారాజు. శమీకుని కుమారుడు శృంగి బాలుడు అయినప్పటికీ అతను మహా తేజశాలి. స్నానం చేసి నదీ తీరం నుండి అక్కడికి వచ్చాడు. తండ్రి మెడలో చచ్చిన పామును చూశాడు. అతనికి కోపం వచ్చింది. ఎవరు చేసి ఉంటారు ఈ పని అని కళ్ళు మూసుకున్నాడు. ఈ పని చేసింది పరీక్షిత్ మహారాజు అని తెలుసుకున్నాడు. బ్రాహ్మణులు అంటే చక్రవర్తులకు ఎంత చులకన! కన్నుమిన్ను కానకుండా ప్రవర్తించాడు ఆ మహారాజు. అలాంటి వాడిని క్షమించకూడదు అని అనుకున్నాడు. వెంటనే కమండలంలోని నీటిని అందుకున్నాడు. నా తండ్రినే ఇంతగా అవమానించిన ఆ చక్రవర్తికి నేటికి ఏడవ రోజు తక్షకుడు అనే పాముకాటికి బలి అయ్యి మరణించుగాక అని శపించి శాంతించాడు. కాసేపటికి సమాధి స్థితి నుండి శమీకుడు తేరుకున్నాడు. కళ్ళు తెరిచి చూశాడు. మెడలో చచ్చిన పామును చూసి నవ్వుతూ తీసి పారేశాడు. ఏమిటి ఈ అల్లరి అని కొడుకును ప్రశ్నించాడు.
అల్లరి తనది కాదని పరీక్షిత్తు చేశాడని చెప్పి తగిన శాపం ఇచ్చానని అన్నాడు శృంగి. ఆ మాటలకు దిగ్భ్రాంతి చెందాడు శమీకుడు. అతడు గొప్ప పుణ్యాత్ముడు, మంచి మనిషి, పరీక్షిత్కి అంత శాపం తగదు అని అన్నాడు. ఎంత పనిచేశావయ్యా, ఘోర పాపానికి పాల్పడ్డావు. పరీక్షిత్తు ఎవరనుకున్నావు? విష్ణుదేవాంశ సంభూతుడు, పరమ భాగవతుడు, ధర్మమూర్తి కూడా, అశ్వమేధాలు చేసిన రాజర్షి. ఆ రాజర్షికా ఇంతటి శాపం? ముందు వెనక ఆలోచించక కుమారుణ్ణి కసురుకున్నాడు శమీకుడు. తల వంచుకున్నాడు శృంగి. మంచివాడు కాబట్టి పరీక్షిత్తు ప్రతిశాపం ఇవ్వలేదు. లేకపోతే భగవంతుడా నువ్వే రక్ష అన్నాడు శమీకుడు. అతను ఎంతగానో బాధపడ్డాడు. అంతా దైవప్రేరణ అని అనుకున్నాడు కొద్దిసేపటికి. హస్తినాపురానికి చేరుకున్న పరీక్షిత్ మహారాజు తెలియని బాధతో అశాంతికి గురయ్యాడు. శమీకమునికి తాను చేసిన అపరాధాన్నే పదే పదే తలుచుకుంటూ తల్లడిల్లిపోసాగాడు. ఒకరోజు శమీకముని శిష్యుడు అక్కడికి వచ్చాడు. పరీక్షిత్ని కలిసి శృంగిశాపాన్ని అతనికి తెలియజేశాడు. ఇక ఏడంటే ఏడు రోజులలో తక్షకుని కాటికి బలి అయ్యి మరణిస్తావని చెప్పాడు. అందుకు పరీక్షిత్ మహారాజు బాధపడలేదు. చేసిన తప్పుకు సరైన శిక్ష అని అనుకున్నాడు. శ్రీహరే శరణ్యం అనుకున్నాడు. సమస్త భోగాలు కాలదన్నాడు. సర్వమోహాలను విడిచిపెట్టాడు. ఆ మహావిష్ణువే దిక్కు అనుకుని ఆ దేవదేవుని మీద మనసు నిలుపుకున్నాడు. పరమ పవిత్రమైన గంగానది తీరాన ప్రాయోపవేశానికి సిద్ధమయ్యాడు. ఆ సమయానికి తీర్థయాత్రలో భాగంగా బ్రహ్మర్షులు, దేవర్షులు అయిన అత్రి, వశిష్ఠులు, చ్యవనుడు, శరద్వంతుడు, భృగువు, పరాశరుడు, పరశురాముడు, భరద్వాజుడు, అగస్త్యుడు, గౌతముడు, అంగీరసుడు, దేవలుడు, మైత్రేయుడు, వ్యాసుడు, నారదుడు మొదలైన వారంతా తమ తమ శిష్యులతో అక్కడికి విచ్చేశారు. వారికి ఎదురెళ్ళి పరీక్షిత్ మహారాజు చేతులు జోడించి నమస్కరించాడు. వారిని పూజించి ఉచిత ఆసనాలను కల్పించాడు. వారితో ఇలా అన్నాడు. ఎన్నడో చేసుకున్న పుణ్యం వల్ల మిమ్మల్నిలా దర్శించాను. దయావిహీనమైన క్షత్రియ వంశంలో జన్మించిన మీ అందరి అనుగ్రహం వల్లనేమో భక్తి జ్ఞానాలు అలవడినాయి. సుఖ సంపదలకు ఎప్పుడు స్వస్తి చెబుదామా అని ఎదురుచూస్తున్న నాకు శృంగిశాపం ఎదురయ్యింది. ఆ శ్రీమన్నారాయణుడే శరణు అనుకొని బయలుదేరాను. తక్షకుని కాటు నాకు తప్పదు, చనిపోతాను. చనిపోయే ముందు విష్ణు కథలు వినాలని ఉంది. దయ ఉంచి వాటిని నాకు వినిపించండి. ముందు ముందు ఏ జన్మలెత్తినా నాకు భగవద్భక్తి, భాగవతానురక్తి, బ్రాహ్మణ మైత్రి కలిగేటట్లుగా దీవించండి అని అన్నాడు.
పరీక్షిత్ని ఋషులంతా ఆదరపూర్వకంగా చూశారు. కుమారుడు జనమేజయుడికి రాజ్యభారాన్ని అప్పగించి ప్రాయోపవేశానికి సిద్ధమయ్యాను, కరుణించండి అని అన్నాడు. మళ్ళీ ఆ మాటలకు ఆకాశంలో దేవదుందువులు మ్రోగాయి. పుష్పవర్షం కురిసింది. అది మహర్షులు గమనించారు. పరీక్షిత్ని వేణోల ప్రశంసించారు. అతడు దేహత్యాగం చేసే వరకు అక్కడే ఉండిపోదల్చి ఒకరినొకరు అంగీకారంగా చూసుకున్నారు. సరిగ్గా అదే సమయానికి మహర్షి వ్యాసుని పుత్రుడు శుకయోగి అటువైపుగా వచ్చాడు. పదహారేళ్ల వయసులో ఉన్న శుకయోగిని చూసి అంతా అతనికి ఎదురు వెళ్ళి స్వాగతం పలికి తీసుకుని వచ్చారు. అతన్ని పూజించి చేతులు జోడించి పరీక్షిత్తు ఇలా అన్నాడు అతడితో: మహర్షులకు కూడా మీ దర్శన భాగ్యం కష్టం. అలాంటిది నాకు కలగడం నా పూర్వపుణ్యఫలం అని అనుకుంటున్నాను. మీ దర్శన భాగ్యం చేత నా పాపాలన్నీ పటాపంచలైపోయాయి. ఎక్కడా కూడా ఆవు పాలు పితికినంతసేపు ఉండని నువ్వు ఇక్కడ ఇలా ఇంతసేపు ఉండడం మా అదృష్టం. మీకు తెలిసే ఉంటుంది, నేను దేహత్యాగానికి సిద్ధమై ఉన్నాను. తరుణోపాయమైన తత్వోపదేశం చెయ్యమని వేడుకుంటున్నాను అని అన్నాడు పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ ప్రార్థనకు శుకయోగేంద్రుడు చిన్నగా నవ్వాడు. అతనికి అప్పుడు భాగవతాన్ని వినిపించాడు. మోక్షాన్ని ఆశించేవారందరూ హరికథలు వినాలని బోధించాడు. అవసాన దశలో హరిభక్తి, హరినామ సంకీర్తన ఒక్కటే మోక్ష సాధన అని అన్నాడు. కాలాన్ని ఎంత వృధా చేసుకున్నప్పటికీ ఒక్క గడియపాటు శ్రీహరిని ప్రార్థిస్తే చాలు, శ్రేయస్సు చేకూరుతుంది. ముహూర్తకాలం శ్రీహరిని ధ్యానించి ముక్తిని పొందినవారు ఎందరో ఉన్నారు అని అన్నాడు శుకయోగి.